Hi friends, welcome back to my channel Punitha Creatives. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే please subscribe my channel and click the bell icon. Friends, ఈరోజు వీడియో ఏంటంటే nizampet అండ్ Bachupally లో ఉన్న వాళ్ళందరికీ కూడా good news అనే చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే nizampet లో కొత్తగా Dmart branch అయితే ఓపెన్ చేశారు. ఈ విషయం కొంతమందికి తెలిసి ఉండొచ్చు లేదా తెలియకపోవచ్చు. ఇది నాకు రీసెంట్గానే ఒక 4 డేస్ బ్యాకే తెలిసిందనమాట. సో వెంటనే మీకైతే ఈ విషయం షేర్ చేయాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎందుకంటే nizampet లో ఉన్న వాళ్ళు అండ్ అలాగే Bachupally లో ఉన్న వాళ్ళు Dmart కి వెళ్ళాలంటే మియాపూర్ లేదా కూకట్పల్లి అయితే వెళ్ళాల్సి వచ్చేది కదా. సో ఇప్పుడు అంత అవసరం లేకుండా చాలా దగ్గరలోనే nizampet లోనే బ్రాంచ్ అయితే ఓపెన్ చేశారనమాట. సో ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలంటే nizampet నుంచి Bachupally వెళ్తుండగా మధ్యలో Gokaraju Rangaraju college and Ganges Valley school road అయితే తగులుతుంది కదా. సో ఆ రోడ్డు కొంచెం దాటగానే మీకు Dmart అయితే కనిపిస్తుంది అనమాట. చాలా క్లియర్గా కనిపిస్తుంది, ఎందుకంటే మెయిన్ రోడ్ మీదే పెట్టారు. nizampet లో ఉన్న వాళ్ళకైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. అండ్ అలాగే Bachupally వాళ్ళకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది ఇది మియాపూర్ కంటే కూడా. అండ్ అలాగే మియాపూర్ బ్రాంచ్ కంటే కూడా nizampet లో పెట్టిన బ్రాంచ్ అనేది చాలా పెద్దదన్నమాట. ఎందుకంటే నేను చాలాసార్లు అయితే మియాపూర్ Dmart కి అయితే వెళ్ళాను. సో దానికంటే కూడా nizampet లో పెట్టిన బ్రాంచ్ అయితే నాకైతే పెద్దగా అనిపించింది. సో నాకైతే చూసి అలానే అనిపించింది. అండ్ అలాగే ఇది కూడా ground and first and second floors అయితే ఉన్నది ఇక్కడ Dmart కూడా. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం కూడా గ్రాసరీ ఐటమ్స్ అండ్ అలాగే చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలా ఎవ్రీథింగ్ మొత్తమే అన్నీ కూడా గ్రాసరీ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఫుల్గా క్లోజ్ సెక్షన్ అనమాట. Men's wear, women's wear and kids wear మొత్తం కూడా, మొత్తం ఫ్లోర్ అంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా క్లోజ్ సెక్షనే. అండ్ అలాగే క్లోత్స్ కూడా కలెక్షన్ బాగా ఎక్కువ ఉంది ఇక్కడ అని అయితే అనిపించింది. మియాపూర్ బ్రాంచ్ కంటే కూడా ఈ బ్రాంచ్లో కలెక్షన్ అయితే బాగా ఎక్కువ అయితే ఉంది. అండ్ అలాగే ఆఫర్స్ కూడా మీకు తెలుసు కదా, Dmart అంటేనే ఆఫర్స్ ఎక్కువ ఉంటాయి కదా. సో ఇక్కడ కూడా అలానే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. 99కే టీ షర్ట్స్ ఉన్నాయి, అలాగే 199 లెగ్గింగ్స్ ఉన్నాయి. అలాగే కుర్తాస్ మీద కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి, 50% ఆఫ్ అలా చాలా రకాల ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఫుట్వేర్ ఉంది. అండ్ అలాగే ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, mixie and pans, rice cookers, even అలాగే బ్యాగ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ అండ్ అలాగే గ్లాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా Dmart లో ఎలా ఉంటాయో అన్నీ మీకు తెలుసు కదా, అదేవిధంగా ఇక్కడ కూడా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కలెక్షన్ అనేది కొంచెం ఎక్కువ ఉన్నట్టయితే నాకైతే అనిపించింది. కొంచెం బ్రాంచ్ కూడా ఇదైతే పెద్దదే. ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసి 1 మంత్ అయితే అయ్యిందని అన్నారు. నాకైతే తెలీదు, నాకు రీసెంట్గానే తెలిసింది. సో వెంటనే మీకైతే ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను.
ఎందుకంటే ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో వాళ్ళకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. ముఖ్యంగా nizampet అండ్ Bachupally లో ఉన్న వాళ్ళకి తెలిస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా ఈ వీడియో, వాళ్ళకి కూడా ఒక information అయితే ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching.